South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hello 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 hello.
అరే మావా, నేను రా సీన్ని.
నువ్వంట్రా? మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను.
రేయ్, హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు, నేను నీ బాబునేరా.
నాన్న నువ్వా? ఏంటి?
ముందు అర్జెంటుగా వైజాగ్ తగలడు, నీ కాలేజీలో సీటు దొరికింది.
నా గురించి అంతా చెప్పావా?
నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీటిస్తాడ్రా? నన్ను చీ అంటారు. నవ్వాపి ముందు బయలుదేరు.
ఏంటి రావద్దంటావా? రాను రాను రాను.
వంకర కోతలొద్దు, వెంటనే బయలుదేర్రా.
వస్తాలే.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసుంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి 20 కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్ లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దు గాని.
నువ్వురా. మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఏంటి ఇక్కడ ఆపావు?
దిగా. రేయ్, 20 సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మోసగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో.
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్. మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే.
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. హలో హీరో, నిన్నేనమ్మా. దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా?
ఓ రియల్లీ? హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట. Come on guys, cheer him up. Come on, come on.
అన్నా అన్నా ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
Brother, comedy తప్పదు, పద.
ఏరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటు వెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం. గుడ్ షాట్ భయ్యా.
టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా పెద్దలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంటే బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియట్ దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదే నన్ను చూసి నవ్వింది, అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది, దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
బాయ్ పార్థు.
పార్థువా? నా పేరు దీనికి ఎలా తెలుసు? ఏయ్ ఆగవే స్కూటీ, ఏయ్ ఆగవే, బస్ ఆపను. అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఇది ఏ నా పర్సు. ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా? మెట్ల మీద సెట్ అయ్యో.
ఏడ్చావులే. అవును, కొత్త కాలేజ్ ఎలా ఉంది?
అన్నీ యావరేజ్ ఫేస్లేనే, కష్టమే ఈ కాలేజ్ కూడా.
ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా?
కాలేజ్ పక్కన పెడితే బస్లో ఒక అమ్మాయిని చూశానే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతమంది అమ్మాయిని చూశాను కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే.
అబ్బో.
కానీ పర్సు కొట్టేసింది.
చీ దొంగదా.
హే గట్టిగా ఓకే, నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా 1000 రూపాయలు తిట్లు తిడతాడు.
నువ్వేం వరి అవక, నాన్న లోపల టీవీలో లీనమైపోయారు.
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులా కాదు, రౌడీలు దాదాలు. ఈ ప్రకాష్ అనేవాడు సిటీలో ఒక రాజైతే వాడి తమ్ముడు యువరాజులాగా
చిచి, ఎప్పుడు చూసినా వెధవ రాజకీయాలు.
శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మర్డర్లు. ఎన్ని చేసినా గమనించారో లేదో, ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలదీసిన వాడు ఒక్కడు కూడా లేడండి.
రే, వీడికి వయసు ఎంత ఉంటుందిరా?
అందుకే చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ప్రకాష్
ఓ 70 ఏళ్ళు ఉండొచ్చు అన్నా.
తంబో
గాంధీ వాడి తమ్ముడిని కనుక ఇట్లాగే వదిలేస్తే మన ప్రజల మాన ప్రాణాలకి, ఆస్తిపాస్తులకి ఏ మాత్రం భద్రత ఉండదు అని మనం
అన్నా, తమ్ము లేడన్నా. నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలా.
రే, మన డిన్నర్కి ముసలోడింటికి వెళ్దాం పదండ్రా.
చేసుకుంటున్నాను.
రే, ఏసీపీకి ఫోన్ కొట్రా.
రింగ్ అవుతుందన్నా.
హలో
హలో ఏసీపీ, ఏంటి నిద్రపోతున్నావా? డిస్టర్బ్ చేశానా? సారీ, తప్పట్లేదు, ఏం చేయమంటావు? రే, అడ్రస్ చెప్పరా.
Street number 5 Himayat Nagar.
ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా. ఏమంటావు? ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు.
ఏయ్ ప్రకాష్, గిఫ్ట్లంటే ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా. నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను. ఇంటి దగ్గర రెడీగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్, ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను. వరదరాజులు గాడెవడో కొట్టేశాడు రా.
అన్నా, తమ్ముడనా?
తమ్ముడు, రే రే తమ్ముడు, రే రే లేవరా లేవరా, రే తమ్ముడు, తమ్ముడు, రే లేవరా. రే
అన్నా, తమ్ముడికి లేడన్నా, చచ్చిపోయాడు.
రే వరదరాజులు, నువ్వు ఎక్కడున్నా నరికేస్తాడ్రా. రే లాయర్, రే
అయ్యో, మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైంది, మా నాన్న జీరో కాదు, నా కోసం హాండా కొన్న హీరో అని. Thanks నాన్న. నాన్నోయ్ thanks. పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ, నాతోనే ఉంటుంది వెళ్ళకుండా. లల్లలా లల్లలా లల్లలా.
ఒరేయ్, ఏమిట్రా అది?
వచ్చావా? రా, చూడవే చూడు. మ్మ్వా. నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా? అలాంటి నాన్న చూడవే, నేను అలా అడిగానో లేదు, తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు. ఆహా, ఒక్కసారి అటు చూడవే, నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలా ఎలా పడుకున్నాడో చూడు. వెళ్ళవే, వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు, పుణ్యమైన వస్తుంది. నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా. బాయ్.
అమ్మా, వీడేంటి ఇంత మెలికలు తిరిగిపోతున్నాడు?
ఒక్క మగాడు అది మా నాన్న. అమ్మా కీస్.
పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి, వెళ్ళి అడుగు.
ఆ? కొత్త బండి అప్పుడే అరివిచ్చేసావా? ఒరే ఒరే బాబాయ్, నా బండి తీసుకెళ్తావేంటి?
ఏంటి నీదా? మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ శుభ్రం చేస్తే నీదైపోద్దా? కడిగితే బండి ఇచ్చారమ్మా, ఇలా సెకండ్ ఇస్తారు. Thanks.
కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు. ఈయన విష్ణుమూర్తే కాదు, ముష్టిమూర్తి. ఒరే బాబాయ్, బాబాయ్ అప్పలేడు, ఆగరా. చేతులు అరిగేలా బైక్ అడిగా కదా, కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ ఇరా.
సరే ఎక్కు.